నిన్న మొన్న వర్షం వచ్చింది కదా, ఆ వర్షానికి మనకు చెట్లకు బెండకాయకు వంకాయకు ఈపిలాగా పట్టిందండి. ఆ వంకాయ చెట్లకు బెండకాయ చెట్లకే పడుతుంది అది ఎక్కువ. మనకు చిక్కుడు పూత కూడా వస్తుంది కాబట్టి దానికి కూడా ఈపి పడుతుంది. ఎన్నో రకాలు కొట్టినాం కానీ మనం ఎప్పుడు ఒకే రకం కొట్టవద్దు కాబట్టి ఈ రెండు ఎల్లిగడ్డలు పది లీటర్ల వాటర్కి వస్తాయండి. ఎక్కువ ఘాటు కూడా కొట్టొద్దు మనం. అయితే ఏం చేయాలంటే ఈ రెండు ఎల్లిగడ్డలు ఒలిసి మిక్సీ పట్టి మనం సాయంత్రం రెండు గంటల వరకు వాటర్లో వేసి ఉంచుకుంటే మనం సాయంత్రం వెళ్ళి మరి డైల్యూట్ చేసి వాటొచ్చండి, స్ప్రే చేయొచ్చు. రెండు ఎల్లిగడ్డలు అయితే ఒలిచాను, కొంచెం వాటర్ వేసి పేస్ట్గా చేసుకుందాం. ఇది పట్టుకున్నాం కదా, ఈ డబ్బులో వేసుకొని మూత పెట్టుకొని సాయంత్రం ఐదు గంటలకు, ఇప్పుడు రెండు అవుతుంది, అప్పుడు తీసుకెళ్ళి వడగట్టి చేసుకుందామండి.
మనం ఉదయము ఈ పచ్చ పురుగు, ఈ పురుగు, ఆ పురుగు అన్నీ ఈ పోవటానికి రెండు ఎల్లిగడ్డలు మిక్సీ పట్టుకున్నాం కదండి. పది లీటర్లకు పది లీటర్ల వాటర్కు ఈ వడగట్టుకుందామండి. తేనెలాగా అయితే అయ్యింది చూడండి ఎంత బాగుందో. ఇది మిగిలితే అడుగున పోసుకోవాలండి. ఇగో హండ్రెడ్ ఎంఎల్ అయితే పోస్తా పది లీటర్లకు. కరెక్ట్ హండ్రెడ్ ఎంఎల్ పట్టింది. హండ్రెడ్ ఎంఎల్ మనం డబ్బాలో పోసుకుందాం. డబ్బాలో పోసుకొని దీనికి తోడు ఈ చిక్కుడుకాయల షాంపూ కూడా వేసుకుందామండి. ఇప్పుడు నాకు అంత ఎక్కువగా లేదు కానీ ఎక్కువగా అయితే కష్టం అండి. ఎక్కువ కాకముందే నేను నీమ్ ఆయిల్, మరి మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఇవన్నీ కొడుతున్నా. మంచిగా అయితే కలుపుతుంది. అన్నీ కొడుతున్నా, ఇంగువ అన్నీ కొడుతూనే ఉన్నా. ఈరోజు అయితే ఇది కొడుతున్నా, స్ప్రే చేస్తున్నా అండి. ఇగో సుక్క కూరకు కూడా పురుగు వచ్చింది, కనిపిస్తూనే ఉంది. తినేస్తుందండి ఆకులు, పురుగు కనిపిస్తలేదు, ఆకులన్నీ తినేస్తుంది. ఇక్కడ ఆకుకూరలన్నీ. ఇగో క్యాబేజీ, కాలీఫ్లవరు, అన్నిటికీ పడుతుందండి ఈపి. రోజు కొడుతూనే ఉన్న ఆకులు తింటుంది. చిక్కుడు చెట్టుకైతే ఈపులు పడుతుంది. మీరు చూడండి, వంకాయ చెట్టు కూడా ఇట్లా ముడుచు ముడుచుకపోతుంది. ఇట్లా కొడితేనే మనకు ఈ ఘాటుకు ఎల్లిపాయ మస్తు ఘాటు అండి, ఎల్లిపాయ అల్లము. మీరు కూడా ఇలా కొట్టండి. వంకాయ చెట్లకు, మిరప చెట్లకు అన్నిటికీ రాకముందే కొట్టుకోవటం బెటర్. వచ్చినాక బాధపడే కంటే ఈ కాలం రాకముందే మనం అన్నిటికీ కొడతా ఉండాలి. బొంత పురుగు కూడా రాదండి ఎల్లిపాయ ఎల్లిగడ్డకు. బొంత పురుగు, మన పచ్చ పురుగు ఉంటుంది కదా, లబ్బి పురుగు ఏమంటారు అది. అది ఎట్లా నడుస్తుంది అంటే సాగి సాగి దగ్గరికి అయ్యి సాగి సాగి నడుస్తుంది. ఆ పురుగు మాత్రం చాలా డేంజర్. ఇంతేనండి, తోటంతా కొడతాను. వీడియోలు ఎంత అవుతుంది. ఉంటానండి, బాయ్ అండి. మిర్చి కూడా బాగుంది, మనకు ఏం రాకముందే కొట్టుకోవటమే బెటర్.